సాగుజలాల అంశంపై ప్రభుత్వం ఎక్కడా రాజీ పడటం లేదని, 968 టీఎంసీల నీటి వాటా వినియోగించుకునేలా గోదావరిపై ప్రాజెక్టుల నిర్మాణం చేపడతామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. బనకచర్ల అంశంపై AP మంత్రి లోకేష్ చేసిన వ్యాఖ్యలను తప్పుబట్టిన ఉత్తమ్, రాష్ట్ర ప్రభుత్వ పోరాటం వల్లనే GRMB, పోలవరం అథారిటీ, సిడబ్ల్యూసీలు బనకచర్లను వ్యతిరేకించాయని చెప్పారు. రామగుండంలో ప్రత్యేక పారిశ్రామిక వేడ ఏర్పాటుకు కృషి చేస్తానన్న శ్రీధర్ బాబు సింగరేణి ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు.
పెద్దపల్లి జిల్లా అంతర్గం మండలం ముర్మూరు వద్ద రామగుండం ఎత్తిపోతల పథకానికి మంత్రులు శంకుస్థాపన చేశారు. 75 కోట్ల వ్యయంతో చేపట్టిన రామగుండం ఎత్తిపోతల పథకం ద్వారా 11 గ్రామాల్లో 12,000 ఎకరాలకు సాగునీరు అందనుందని మంత్రులు తెలిపారు. అంతర్గాంలోని అంబేద్కర్ చౌరాస్తాలో నిర్వహించిన బహిరంగ సభలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సహా పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీల అమలు కోసం ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా తన వంతు కృషి చేస్తానని తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. గోదావరి నదిలో తెలంగాణ రాష్ట్రానికి ఉన్న 968 టీఎంసీల నీటి వాటా సంపూర్ణంగా వినియోగించుకునేలా ప్రాజెక్టుల నిర్మాణం చేస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
మా రిప్రజెంటేషన్ వల్లనే GRMBలో Godavari river management board Andhra Pradesh యొక్క ప్రాజెక్ట్ రిపోర్ట్ బనకచర్ల ప్రాజెక్ట్ ని రిజెక్ట్ చేయడం జరిగింది. మా రిప్రజెంటేషన్ వల్లనే Polavaram project authority Banakacherla project ని రిజెక్ట్ చేయడం జరిగింది. మా రిప్రజెంటేషన్ వల్లనే సిడబ్ల్యూసి ఆంధ్రప్రదేశ్ యొక్క బనకచర్ల ప్రతిపాదన తిరస్కరించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన ముఖ్యమంత్రి చర్చల్లో కూడా తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు, నేను, ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ ఇరిగేషన్ మంత్రి పాల్గొన్న చర్చల్లో కూడా బనకచర్ల ప్రాజెక్టు మేము వ్యతిరేకిస్తున్నాం, ఇది చట్ట వ్యతిరేకం, ఇది తెలంగాణ నీటి హక్కుల ఉల్లంఘన అని స్పష్టంగా చెప్పడం జరిగింది. బనకచర్ల ప్రాజెక్టు 1980లో ఇచ్చిన గోదావరి వాటర్ డిస్ప్యూట్స్ ట్రిబ్యునల్ యొక్క తీర్పుకి వ్యతిరేకము, అదేవిధంగా AP రీఆర్గనైజేషన్ యాక్ట్ కి వ్యతిరేకము. అన్ని విధాలుగా మా ప్రభుత్వం మొత్తం కూడా బనకచర్ల ప్రాజెక్ట్ ని అన్ని విధాలుగా వ్యతిరేకిస్తుందని చెప్పి ఈ సభాముఖంగా మనం చేస్తున్నాం. ఆయన ఏదో అనడని ఇక్కడ టీఆర్ఎస్ లీడర్లు ఏదో మాట్లాడి ప్రజల్లో తప్పుడు సంకేతాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. చాలా స్పష్టంగా చెప్తున్నాం, అన్ని వేదికల్లో కేంద్ర ప్రభుత్వం దగ్గర న్యాయపరంగా బనకచర్ల ప్రాజెక్టు మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి ఈరోజు సభాముఖంగా యావత్ తెలంగాణ రాష్ట్రానికి తెలియజేస్తున్నాము.
బండ్లవాగుపై ప్రాజెక్టు నిర్మాణం కోసం గతంలో అనేక ధర్నాలు చేశామని పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గుర్తు చేసుకున్నారు. గత ప్రభుత్వంలో 1,00,000 కోట్లతో కాళేశ్వరం నిర్మిస్తే మంథని నియోజకవర్గంలో ఒక్క ఎకరాకు సాగునీరు ఇవ్వలేదని విమర్శించారు. ఎస్ఆర్ఎస్పీ చివరి ఆయకట్టు రైతుల చిరకాల స్వప్నమైన పత్తిపాక రిజర్వాయర్ నిర్మాణం కోసం డిపిఆర్ సిద్ధం చేసేందుకు 1,10,00,000 మంజూరు చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. రామగుండం ప్రాంతంలో 800 మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ నిర్మాణానికి కృషి చేస్తామన్నారు.
పరిశ్రమలకు సంబంధించిన కారిడార్ను ఇక్కడ ఖచ్చితంగా ఇది మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా పరిగణిస్తా ఉన్న సందర్భంలో ఎన్టీపీసీ ఇక్కడ ఉంది, సింగరేణి ఇక్కడ ఉంది, ఫర్టిలైజర్ ఆర్ఎఫ్సిఎల్ ఇక్కడ ఉంది. ఈ రోజు ఇన్ని పరిశ్రమలు ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నప్పటికీ ప్రైవేట్ రంగ సంస్థలు కూడా ఇక్కడ రావాలి, ఇక్కడ నడవాలి. కేసారం సిమెంట్ ఫ్యాక్టరీ ఇక్కడ ఉంది. దాన్ని ఎప్పుడో గత ప్రభుత్వం పరంగా క్లోజ్ చేద్దామంటే ఆనాడు యూనియన్ గా అధ్యక్షుడిగా ఉండి దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ దాన్ని నడిపిస్తా ఉన్నాం. నేను ఎందుకు చెప్తా ఉంటే కార్మిక సోదరులకు సంబంధించి ఈ రోజు సింగరేణి కార్మిక బెల్ట్ ఇది. ఆ కార్మికుల సంక్షేమమే మా ప్రధానమైన ధ్యేయం. ఆ కార్మికులకు సంబంధించి ఈ రోజు ఉత్పత్తి పెంచుతా ఉన్న ఆ కార్మిక సోదరుడికి మేము ఆ రోజు ఏ విధమైన హామీలు ఇచ్చామో వారికి సొంత ఇంటి కలగాని, ఈ రోజు పేరు మార్పిడి గాని, ఈ రోజు మరి కాంట్రాక్ట్ సింగరేణి కార్మికులకు సంబంధించిన అంశమే గాని ప్రభుత్వ పరిశీలనలో ఉంది. ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తాం.
ప్రస్తుతం అర్హులైన అందరికీ రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నామన్న మంత్రులు రాష్ట్రంలో 8,60,000 నూతన రేషన్ కార్డులు జారీ చేశామని వివరించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా 85% జనాభాకు సన్నబియ్యం సరఫరా చేస్తున్నామని తెలిపారు.